Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కామెడీలో KA పాల్ని మించిపోయిన జగన్ ఏంటి షాకింగ్గా ఉందా? చెప్తాను ఎందుకో ఏంటో అనేది కూడా. ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వరదలు వర్షాలు వచ్చేసి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు కదా ప్రజలు, మరి ఈ క్రమంలో ఒక ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా విపక్ష నాయకుడిగా అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆయా బాధితులను పరామర్శించడం అనేది పరిపాటి. ఓకే, ఈ క్రమంలో ఆయన ఏదైతే విజయవాడ వెళ్ళారు, ఆ విజయవాడలో అక్కడ బాధితులను పరామర్శించారు. సరే, అప్పుడు ఏం మాట్లాడారు ఏంటి అనే దానికంటే కూడా ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం. సరే, పిఠాపురం అనేసరికి మనకు తెలియదేం కాదు, ఏ ఒక్కరిని అడిగినా కానీ మొన్నటిదాకా ఒక ఎత్తు, పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటి నుంచి ఒక ఎత్తు. సో పిఠాపురం పిఠాపురం అంత పాపులర్ అయిపోయింది. సరే, ఇప్పుడు ఈ పిఠాపురానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారే కదా ఎమ్మెల్యే, ఆఫ్ కోర్స్ ఆయన డిప్యూటీ సీఎం, మంత్రి కూడాను. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఒక మాట కూడా ఎత్తలేకపోతున్నారు. సో ఆయనకి ధైర్యం చాలట్లేదా అని చెప్పేసి నిన్న కూడా మనం ఒక వీడియో చేసాం, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, నిన్న చేసింది అది కూడా. సో ఆ వీడియో చేసిన తర్వాత ఈయన మరి పిఠాపురం వెళ్ళారు. పిఠాపురం వెళ్ళిన తర్వాత సరే అక్కడ బాధితులను పరామర్శించారు. నిన్న కొన్ని గొప్ప విషయాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో. ఏంటి అంటే ప్రెస్ మీట్ పెట్టారు. మొట్టమొదటిసారి ప్రెస్ మీట్లో విలేకరులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం జరిగింది. ఇది ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించింది. సరే, ఆయన బాగానే సమాధానాలు చెప్పారు, ఇదంతా కూడా మంచిగానే ఉంది. కాకపోతే ఆయన ఈ కామెడీ చేశారండి. మామూలుగా KA పాల్ ఎక్కడ ఉన్నా సరే కామెడీలో ఇరగదీసేస్తూ ఉంటారు అనమాట. అదే ఒకప్పుడు ఆయన మంచి సెలబ్రిటీ, ఇక దాని తర్వాత ఆ పరిస్థితులు కావచ్చు, ఏం జరిగిందో ఏంటో, కానీ ఆయన ఒక విధంగా వచ్చారు అంటే కొంత కామెడీగా భావిస్తూ ఉంటారు ప్రజలు. నిన్న ఆయన మించిపోయే కామెడీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అరే, జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ టైప్ ఆఫ్ యాంగిల్ ప్రజలు ఎప్పుడు చూడలా. సో అటువంటిది నిన్న చూడండి ఆయన ఏ విధంగా మాట్లాడారో ఏంటి అని చూడండి ఎట్లా చేశారు.
అదే చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు? అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు? నీకు పదహైదు వేలు. చిట్టి తల్లి ఇటురా అమ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి ఇటు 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 నీకు పదహైదు వేలు. ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు. అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు. నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు.
సంతోషమా అని చంద్రబాబు అనేవాడు.
చూశారు కదా దేని గురించి ఆయన చేసిన కామెడీ? ఏదైతే ఆ పథకాలు ఉన్నాయో పథకాల గురించే. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం తప్పు కాదు, కానీ మాట్లాడవలసింది ఏంటి, వీళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడారు, ఓకే రైట్, అవి తప్పులా కాదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి వాళ్ళు కూడా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పవలసింది ఏంటి, ధైర్యాన్ని ఇవ్వాలి ఆ బాధితులకి. మీకెందుకు ప్రభుత్వంతో పని చేపించే బాధ్యత నాది అని నేను చెప్పేసి ఆ ధైర్యాన్ని నింపాలి. ధైర్యాన్ని నింపల. సరే, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, పరిపాలన దరిద్రంగా ఉందన్నారు, అదంతా రాజకీయపరమైన విమర్శలు. కానీ ఆయన చేసింది ఏంటి అంటే ఈ పథకాల గురించే మాట్లాడారు. చూసారా, ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ పథకాలను వదలట్లా. అంతెందుకు, ఏదైతే అక్కడ వినుకొండలో జరిగిన మర్డర్ కేసు ఉంది కదా, ఆ మర్డర్ అప్పుడు కూడా బాధితుల కుటుంబం దగ్గరికి వెళ్ళి అమ్మ ఒడి గురించి, ఇది వసతి దీవెన గురించి, ఆసరా అని, ఆ పథకాలని, ఈ పథకాలని, పథకాల గురించే మాట్లాడారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడి చేసి ఇటు చేసి ఇటు చేసి ఇటు చేసి ఫైనల్గా ఆయన టార్గెట్ ఏంటి అంటే పథకాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఆయన అధికారంలో ఉండగా చేశారు అంటే ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం. సో నిన్న ఆయన మాట్లాడుకొస్తుంది ఏంటి, ఇదిగో నేనుంటే ఈ విధంగా బటన్ నొక్కేవాడిని, ఇక్కడ వీళ్ళకి పథకాలు ఇప్పుడు రావట్లేదు, పరిపాలన వీళ్ళ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతుందన్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చే నాలుగు నెలలు అవలా, ఎందుకంటే జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చాయి. సో ఆఫ్ కోర్స్ అంటే దగ్గరగా ఉన్నది, ఒక నెల రోజులు అటు ఇటుగా. ఆయన చెప్పడం ఏంటంటే ఒక సంవత్సరం జరిగిన తర్వాత ఒక నెల అటు ఇటుగా, ఒక పదకొండు నెలలు జరిగింది అనుకోండి పరిపాలన, సంవత్సరం అంటే ఓకే తప్పులేదు, జరిగిన మూడు నెలలకే నాలుగు నెలలు అంటాం అనేది సరే. ఇప్పుడు అది కాదు మ్యాటర్. అక్కడ ఈ మూడు నెలల్లో ఏం చేశారు ఏంటి అని అంటే, ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మొట్టమొదటిగా పథకాలు మొదలుపెట్టింది ఎప్పుడండి? ఇదే రెండు వేల ఇరవై జనవరిలో సంక్రాంతికి ముందటే అమ్మఒడి పథకం వేశారు. అంటే ఎంతకాల సమయం తీసుకున్నారు? ఏడు నెలల సమయం. ఆయన ప్రమాణ స్వీకారం చేసింది ఇప్పుడు మే ముప్పైవ తేదీ, అంటే ఐదో నెల ఆఖరి రోజున చేశాడు. అంటే ముప్పై ఒకటి కూడా ఉందనుకోండి. ఇక దాని తర్వాత ఏడు నెలల సమయం, అంటే ఎనిమిదవ నెలలో ఆయన అమ్మఒడి పథకాన్ని వేయటం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అధికారంలోకి వచ్చి ఎంతకాలం అవుతుంది? అఫ్కోర్స్ ఈయన చేసిన విమర్శల్లో ఒక మంచి విమర్శ కూడా ఉంది. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డిని తోసేస్తూ ఉన్నారు అని చెప్పేసి అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం కూడా ఆ విధంగా ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేస్తున్నారు అని కాదు, కానీ ఆ ఇంపాక్ట్ అయితే పడింది, అది వాస్తవం. సో మీరు రాజకీయ పరంగా విమర్శలు చేసుకోండి, కానీ గత ప్రభుత్వ హయాంలో చేసిన చర్యలు, అప్పుడు చేసిన అప్పులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాని విధానం అనేది ఇక్కడ దెబ్బ పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది అది. సో ఆ ఇంపాక్ట్ లేకుండా ఉండదు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏ విధంగా చేశారు ఏంటి అనేది మీరు విమర్శలు చేశారు. అంటే వాళ్ళు చేశారు కాబట్టి మీరు చేశారు, మీరు చేశారు కాబట్టి వాళ్ళు చేస్తారని చెప్పేసి అంటే కరెక్ట్ కాదు. కానీ వాస్తవంగా దాని ఇంపాక్ట్ ఎంత పడింది, దానివల్ల ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాము అని నేను చెప్పేసి అయితే మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల సమయం అంటే ఆషామాషి సమయం కాదండి. అప్పుడు ఎంతో కొంతమంది పెట్టుబడిదారులను తీసుకురావాలి. మీరు అప్పులు చేసేసి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ప్రజలకు సంక్షేమ పథక సంక్షేమ పథకాలు ఇవ్వడం కరెక్టే, కానీ అది ఏ విధంగా ఇస్తున్నాం? మనం ఆదాయం సృష్టిస్తున్నామా? మరి కనీసం ఆ ఐదు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు అయిన తర్వాత అయినా సరే ప్రభుత్వానికి ఈ విధంగా పే చేస్తున్నాం అంటే అప్పట్లో ఏదైనా సరే మనం వాళ్ళకి ఏదైనా సరే, సో గత ఐదేళ్ల కాలం అనగానే అది ఎంత విలువైన సమయం అది. ఆ సమయంలో పెట్టుబడిదారులను తీసుకొచ్చినప్పుడు ఒక రెండు సంవత్సరాలు ఇంకోటో ఇంకోటో వాళ్ళకి ఏదైనా సరే ఎగ్జామ్షన్స్ ఇచ్చి ఆ తర్వాత నుంచి ఎగ్జామ్షన్స్ తీసేశారనుకోండి, అప్పుడు ఆదాయం వస్తుంది, అలాగే యువతకు ఉద్యోగాలు వస్తాయిగా. అది చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ ఏమడుగుతున్నాడు? మీరు ఆ పథకం వేస్తానన్నారు, వేయలేదు, ఈ పథకం వేస్తానన్నారు, వేయలేదు అని అడుగుతున్నారు. కానీ నిరుద్యోగులకు ఉద్యోగం సంగతి ఏంటి అని ప్రశ్నిస్తున్నారా? ప్రశ్నించట్లా. పోలవరం ఎందుకు పూర్తి చేయట్లేదు, మరి ఇప్పటికైనా పనులు మొదలు పెట్టారా అని ప్రశ్నిస్తున్నారా? ప్రశ్నించట్లా. అట్లాగే రాజధానికి సంబంధించిన అంశం ఎంతవరకు వచ్చింది? రాష్ట్రానికి రాజధాని అవసరం అవసరం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశాలు అసలు రాజధానితో పనిలే కాబట్టి వాటి గురించి ఎక్కడా మాట్లాడరు. ఈ పథకాలే అమ్మఒడి, వసతి దీవెన, ఆసరా, ఆ రైతులకు సంబంధించిన పథకాలు అంటారా, రైతులకు ఇవ్వాల్సిందే, దాంట్లో మొహమాటమే లేదు. కూటమి ప్రభుత్వం ఏదైతే ఇరవై వేల రూపాయలు హామీ ఇచ్చిందో ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సిందే. రైతుల విషయంలో ఎవరు కూడా దాని గురించి మాట్లాడే అవకాశమే లేదు. కానీ ఆయన వాలంటీర్ వ్యవస్థ గురించి, అట్లాగే సచివాలయ వ్యవస్థ గురించి, ఇక వాటి గురించి వీటి గురించి ప్రస్తావ రైతు భరోసా కేంద్రాల గురించి వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో మాట్లాడొచ్చు, కానీ అట్ the same time ఆంధ్రప్రదేశ్కి అసలు ఆదాయం లేకుండా ఏ విధంగా చేస్తారు ఏంటి? ఇక్కడ పథకాలు ఒక్కటే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా తలసరి ఆదాయం పెరగాలి అంటే ఉపాధి లభించాలి. ఆ ఉపాధి ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఇసుక పాలసీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన దానివలన ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో సుమారుగా నూట ముప్పై రెండు మంది అనుకుంటే సబ్జెక్టు కరెక్షన్ అంతమంది మరణించారు. మరి దానికి ఏమన్నా మాట్లాడారా ఏ రోజైనా సరే? అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు అనుకుంటే చివరికి ఇదిగో ఇలాంటి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విమర్శలు ఉన్నాయి చూశారు, ఈ విధంగా ఇన్ఫ్లో ఎంత వస్తుంటే అవుట్ఫ్లో ఇంతే వదిలేరు అని చెప్పేసి అంటున్నారు. అది కనుక డేటా కరెక్ట్ అనుకోండి, అది కూటమి ప్రభుత్వానికి పెద్ద డ్యామేజ్ అవుతుంది.
లేదు ఇదంతా కూడా ఏదో స్క్రిప్టెడ్ లాగా చేశారు అంటే మీ ఎలిగేషన్స్ మీద తప్పు పడతానుకుంటుంది. కానీ వాస్తవం ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది. అఫీషియల్గా కనుక ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపోర్టును రిలీజ్ చేయాలి. చేస్తే ఆ ఏలేరు వాగు ఏ విధంగా వస్తుంది, ఏంటి అసలు ఇన్ఫ్లో ఎంత, అవుట్ఫ్లో ఎంత, మొత్తం బయటపడవలసిన అవసరం ఉంది. ప్రధానంగా ఏంటి అంటే పిఠాపురం వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన స్థానిక ఎమ్మెల్యే కదా, ఆయన ఎక్కడ కూడా ఒక్క మాట కూడా మాట్లాడాల. చంద్రబాబు నాయుడు గారు ఒక డ్రామా ఆర్టిస్టు, పవన్ కళ్యాణ్ గారు అంటారా ఆయన ఒక సినిమా ఆర్టిస్ట్ కాబట్టి ఓకే ఆయన గురించి వదిలేసాడు, కొత్తగా వచ్చాడని చెప్పేసి చాలా లైట్గా పేరు టచ్ చేసి మాత్రం వదిలేశారు. ఎందుకని అంత ఇది? ఇదే పవన్ కళ్యాణ్ గారిని మరి భజన చేశారు కదా అధికారంలో ఉండగా, ప్రతిసారి కూడా పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, అది ఇది ఇది అది, ఇక్కడ కాదు అక్కడ కాదు, అమ్మ ఒడి పథకం బటన్ నొక్కుడు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు కూడా చిన్నపిల్లల దగ్గర, అంటే స్కూల్ పిల్లల దగ్గర కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు సడన్గా ఎందుకని ఇంత మార్పు వచ్చింది? సో అయితే నిన్న మనం ఏదైతే వీడియోలో మాట్లాడుకున్నామో ఎగ్జాక్ట్గా అది వాస్తవమే అని చెప్పేసి అనుకోవాలిగా. ఎందుకంటే సొంత నియోజకవర్గానికి వెళ్ళి కూడా పల్లెత్తి మాట లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. అఫ్ కోర్స్ వీళ్ళిద్దరు కూడా ఎట్లాంటి వారంటే పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇద్దరు మొండోళ్ళే, మళ్ళా ఎవ్వరు తగ్గేవాళ్ళు కాదు ఇందులో. అంతెందుకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నాకు తెలుసు, నాకు స్వయంగా తెలుసు, వీళ్ళిద్దరిని కలపాలి అని కొంతమంది ప్రయత్నాలు చేశారు అప్పుడు టీడీపీకి ఆపోజిట్గా. కానీ ఎవరు తగ్గల, ఏ నేను కలవనంటే నేను కలవను అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఎవరైతే రాయబారు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ద్వారా. అటువంటి తరుణంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకని ఈ విధంగా సాఫ్ట్గా ఉండటం అని అని చెప్పేసి ఆలోచించవలసిన అవసరం ఉంది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయమని కాదు నా ఉద్దేశం. గతంలో చేసిన టార్గెట్ ఇప్పుడు ఎందుకని చేయలేకపోతున్నారు అని అంటే పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే ఏమైపోతుంది, ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని అని చెప్పేసి క్లియర్గా ఒక పిక్చర్ వచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెందుకు మనం సైలెంట్గా ఉందాం, ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేద్దాం అనే ఉద్దేశంలో ఆయన రియలైజ్ అయ్యారేమో బహుశా అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అయితే మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు అధ పాతాళానికి తొక్కేస్తానన్నారు చూసారా, ఇదిగో ఇట్లా వాయిస్ లేకుండా అయిపోయిందేమో అన్నట్లుగా కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గానికి కూడా వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి కనీసం ఆయన పల్లెత్తి మాట అనలేదు అని అంటే ఖచ్చితంగా బలమైన కారణం ఏంటి అంటే ఇక ఆయనకి పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో తెలిసింది. ఈ తరుణంలో మనం అనవసరంగా మళ్ళా ఆయన టార్గెట్ చేస్తే లేనిపోయిన ఇబ్బందులు పడతామని చెప్పేసి రియలైజ్ అయ్యారో ఏమో తెలియదు. కానీ మళ్ళీ లేదా అక్కడ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ, మరలా ఈ వ్యతిరేకత మూటను కట్టుకుంటామనేది ఒకటి. వీటన్నిటికంటే ఫైనల్ పాయింట్ ఒకటి ఉంది చెప్తాను మీకు. సాధారణంగా వీళ్ళు మాట్లాడిన తీరు, అప్పుడు వ్యవహరించిన శైలి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అసలు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడికక్కడ ఎలా ఎలా అరికట్టారు? ఇప్పటం వెళ్ళేటప్పుడు ఆపేశారా? అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన టైంలో ఆయన ఆంధ్రప్రదేశ్ వస్తుంటే అక్కడ ఆపేశారా? జగ్గయ్యపేట దగ్గర రోడ్డు మీద పడుకున్నారా?
కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉండగా పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళితే ఆల్రెడీ జన సైనికులు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవటానికి కూడా ప్లాన్ చేశారట. ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసిన, ఏ ఒక్కరైనా సరే అలా అడ్డుకున్నారంటే మాత్రం పద్ధతిగా ఉండదు, let him go, అది ఆయన బాధ్యత. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలను పరామర్శించవచ్చు, ఇబ్బంది ఏం లేదు, మీరు అసలు ఎట్లాంటి చర్యలు ఏమి చేయొద్దు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారంట. చూడండి ఎంత తేడా ఉందో పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే ఆరు కోట్ల రూపాయలు, అఫ్కోర్స్ కోటి రూపాయలు ఏమో తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చారనుకోండి, అంటే ఐదు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత, ఒక కోటి రూపాయలు ఇస్తానన్నారు, దానికి ఒక కమిటీ అంట, మరి ఏం చేస్తారో ఏంటో తెలియదు. పైగా సొంత డబ్బులు పవన్ కళ్యాణ్ గారు ఇస్తుంది, ప్రభుత్వానికి కూడా కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళ పరిపాలనలో ఉన్నారు, పోనీ ఆయన దగ్గర డబ్బులు లేవా? రిచెస్ట్ సీఎం ఇన్ ఇండియా అని చెప్పేసి ఆయన అధికారంలో ఉండగా వచ్చిన కథనాలు. పోనీ రిచెస్ట్ కాకపోయినా టాప్ టెన్లోనే ఉన్నారనుకుందాం, కనీసం నాలుగైదు కోట్లు కూడా ఇవ్వలేరా జగన్మోహన్ రెడ్డి గారు? అట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అది చిత్తశుద్ధి. ప్రజలకు ఏదైనా చేయాలి అన్న కసి ఉన్న నాయకుడికను ఏదో చేసేద్దాంలే అనుకుంటే ఆ డిఫరెన్స్ ఉంటుంది చూసారా, అది క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే పిఠాపురం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓ విధంగా విమర్శలు చేశారు, కొంత కామెడీ చేశారు, అనేక రకాలుగా హాస్యాన్ని అయితే పండించారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పిఠాపురంలో KA పాల్ని మించిన కామెడీ చేసిన జగన్మోహన్ రెడ్డి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.